బాబాయ్, నిన్న మొన్నటిలేకనే ఒక ఛాయే.
ఏమరా పిల్లగా, డ్యూటీకి ఇవాళ జల్దీ పోతున్నావు?
ఏం చేయమంటావు బాబాయ్, పరిస్థితి అట్లా పంపిస్తుంది.
అరే ప్రసిద్ధ, అరే ఆ పిల్ల ఎవరురా మళ్ళా కొత్తగా? అరే అయితే ఆఫీసురా కొత్త పుల్ల అదేనా అదేనా?
బాబాయ్, ప్రసిద్ధి కాదే పరిస్థితి, నా స్థితిగతి.
Hello hello, excuse me, please please కొంచెం హెల్ప్ చేయరా, ప్లీజ్ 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 కొంచెం హెల్ప్ చేయరా. అబ్బా ప్లీజ్ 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 హెల్ప్ చేయరా, please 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 please. అబ్బా ప్లీజ్ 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 హెల్ప్ చేయరా, please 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 help చేయరా, ప్లీజ్ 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 ప్లీజ్. అబ్బా ప్లీజ్ హెల్ప్ చేయరా, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయరా, please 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 please.
ఓసే గీ ఇంట్లో కూరగాయలు తెచ్చేటోడు నిన్ను నిన్ను కాపాడతాడా?
ఈడు ఇంట్లో వెళ్ళిపోయి పొట్టు తీస్తాడు, నిన్ను కాపాడతాడా?
నూనెలా పది రూపాయలు అనిపెట్టాడు నిన్ను కాపాడతాడా?
భలే మాట్లాడుతుర్రా మీరు. కూరగాయలు తెస్తే ఆడు మనిషి కాదా? ఎల్లిపాయ పొట్టు తీస్తే ఆడు మొగోడు కాదా? అమ్మాయిల్ని ఏడిపించాలా ఏంది? ఏమరా కర్రీడా, నువ్వే నూనెలు మాడిపోయిన మిరపకాయలు ఎక్కున్నావు, పచ్చిమిరపకాయల గురించి మాట్లాడుతున్నావా రా?
ఏంటండి ఇంత స్టామినా పెట్టుకొని ముందే ఫైట్ చేస్తే అయిపోయేది కదా. కావాలని బతిమలాడించుకున్నావు కదా.
ఏ దానికోసం కాదు, ఒక్క చాయ్కి పది రూపాయలు, మధ్యలో అప్పుడు ఎందుకని అయిపోయినాక లేచిన.
నేను ఇంకో చాయ్ తాగిపోయపోదునా?
ఆ ముక్క ముందే చెప్పాలి కదా, అంత అయిపోయినాక చెప్తావా? అనవసరంగా ఎనర్జీ అంతా వేస్ట్ అయింది.
సరే సరే, ఎక్కడికి వెళ్తున్నావు?
నా దరిద్రానికి ఒక ఆఫీస్లో టూ ఇయర్స్ కింద జాబ్ వచ్చింది. ఆ జాబ్కు రోజు పొద్దున్నే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా పోవాలి. అదే ఆఫీస్కి వెళ్తున్నా.
హలో హలో హలో, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తుండ్రు.
అవునా? చూస్తే పెళ్ళి చేసుకో. All the best.
ఏ ఏ ఆగాగు, ఒక అమ్మాయి ఇండైరెక్ట్గా ఇష్టం అంటుంటే అట్లా వెళ్ళిపోతున్నావేంది?
హలో, ఆప్తావా? నేను మంచి మంచి తెల్ల తెల్ల అమ్మాయిలే పట్టించుకోకుండా ఫారెన్ పంపించిన. నిన్ను పట్టించుకొని ఏం చేయాలి? మురుకులు చేసుకోవాలా, అప్పలు చేసుకోవాలా?
కనీసం డ్రాప్ చేయొచ్చు కదా, నేను వెళ్ళేది కూడా అదే రూటే.
అవునా? అయితే ఒక లీటర్ పెట్రోల్ ఓపి డ్రాప్ చేస్తా.
ఏ సిగ్గులేదా? నువ్వేం మనిషివయ్యా? డ్రాప్ చేయమంటుంటే పెట్రోల్ పోయమంటున్నావు, నువ్వేం సాడిస్టివయ్యా?
ఏ నేను శాడిస్ట్ని కాదు, స్టార్ని, ఫ్యామిలీ స్టార్ని, ఫ్యామిలీ స్టార్ని.
నీ బండికి స్టాండే సక్కలేదు, నువ్వేం స్టార్ వయ్యా? అయినా పవర్ స్టార్ చూసినా, మెగాస్టార్ చూసినా, సూపర్ స్టార్ చూసినా, యాటిట్యూడ్ స్టార్ చూసినా, ఆఖరికి బర్నింగ్ స్టార్ని కూడా చూసినా, ఈ ఫ్యామిలీ స్టార్ ఏంటి?
ఓ అమ్మాయి, మా వాని ఫ్యామిలీ స్టార్ ముచ్చట చెప్పాలంటే నాలుగైదు గంటలు పడుతుంది. ఊకనే కాదు, అంతసేపు ఒక నాలుగైదు ఛాయలు తాగుదు కూకో.
నాకు చలి పెడుతుంది నాయనమ్మ, డబ్బులు ఏపి.
ఓ గులుగాకురా బాడకా, గులుగాకు, ఒక్కటే గులుగుతున్నావు. మీరు అందరు నా పానానికి దాపరమయ్యారేమ్రా?
అత్తమ్మ పోరని ఏందంత అతలాకుతలం చేస్తున్నావు? మెల్ల చెప్పారా తానం?
ఆ మరి నువ్వు చేపిద్దురా, ఏ నువ్వు చేపిద్దురా.
నా కొడుకులు పోయొచ్చి అన్నే ముసల్దానా.
ఇవి ఉడుకునిల్లేరా, ఉడుకునిల్లే.
ఓ అవ్వా, దబ్బు నన్ను గేపి, ఆన్ తర్వాత నాకు గేపిద్దు.
చేపిస్తారా? మీ అందరికి తానాలు చేపించుకుంటా, ముడ్లు కడుక్కుంటా, మూతులు తుడుస్తానికే కాదురా నేనున్నది. నా బతుకు గంతే కదా.
ఓ ముసల్దానా, దబ్బు నేపి.
అవ్వ ఈ బాడుకావు చూడు, ముసల్దట ముసల్ది. ఓ పోరి, ఎంతసేపు తింటావే? ఒకటే తినుడు తింటున్నావు. దెబ్బ దెబ్బ తిను, ఈయనకి చేపించినాక తానం చేపిస్తా. నీకు ఎన్నిసార్లు చెప్పాలే పొద్దుగాల తానం చేసినాక బువ్వ తినాలని? లేసు లేసే కుండికాడి పోయి గిన్నె నిండి వేసుకొచ్చుకొని తింటూనే ఉంటావు.
ఓ నాయనమ్మ, నువ్వు వారం రోజులకు ఒక్కసారి తానం చేస్తావు. నేనేమన్నా అన్నానా నేను నేనేమన్నా అన్నానా నేను?
అత్తమ్మ, ఊళ్ళో అందరూ నీ బిడ్డ మొత్తం నీ అత్త లెక్కనే ఉంటుంది, నీ అత్త లెక్కనే ఉంటుంది అని అంటారు, కానీ దాని మాటలు కూడా మొత్తం నీ లెక్కనే ఉన్నాయి.
మరి నా మన్మరాల మాటలు నా లెక్క ఉండకపోతే ఇంకెవరు లెక్కుంటాయే? ఓ పోరి, నా సంసారం అంతా మిమ్మల్ని సాగబెట్టనికే సరిపోతుంది. ఇంకెప్పుడు చేయాలి నేను తానము?
ఓ మమ్మీ, ఈసారి ఎండాకాలంలో నాకు ఎటువంటి సైకిల్ కావాలి చెప్తున్నా.
ఆగో, సైకిల్ కొనియమని నన్ను అడుగుతావేంద్రా? మీ నాయనమ్మ దగ్గర పింఛన్ పైసలు బొచ్చడున్నాయి, ఆమెను అడుగు కొనియమని.
ఓ నాయనమ్మ, ఈసారి పింఛన్ పైసలతో సైకిల్ కొనియకపోయినావు అనుకో, నేను ఎత్తి మీద రాయేసి చంపేస్తా.
నేనెందుకు కొనిస్తారా నీకు? నేనెందుకు కొనిస్తా నీకు సైకిల్? అయినా నా పింఛన్ పైసలు సూదులకు, గోళీలకు, మందులకే అవుతున్నాయి. మీ అయ్యే చేస్తుండు గారా కొలువు, కొనేయమను. తలకాయ వల కొడతాడట మొగాయనే.
నువ్వు అనే నీ పింఛన్ పైసలతో మొత్తం కళ్ళ కళ్ళు తాగొస్తావు. నువ్వు అనే గోళ్ళు కొనుక్కునేది నువ్వు అనే గోళ్ళు కొనుక్కునేది దొంగ మాటలు మాట్లాడుతున్నావు.
నీకెట్లా తెలుసురా మమ్మీ?
మమ్మీ, అది అయినప్పుడల్లా నాకు రెండు బజ్జీలు తీసుకొస్తుంది, అట్లా నాకు తెలుసు. మమ్మీ,
అరే బాడ్కావు, నీకు తాళం చేపిస్తుంటే గిట్లూరుకు వచ్చినవేంద్రా? ఓర్ బుడ్డోడా, నీకు ఇప్పుడే గారా తాళం చేపించి బట్టలేసింది, అప్పుడే మూతంతా ఖరాబ్ చేసుకున్నావేంద్రా? నీకు కొనుక్కుంటానికి పైసలు ఎక్కడిరా? ఎక్కడి పైసలు?
పైసలు డాడ్ జోబులో నుంచి గుంజుకున్నాను.
అగో పోరగాళ్ళు, ఏంద్రా గట్ల కొట్టుకుంటారు?
ఓ ఈ పోరగాళ్ళు చల్లగా ఉండా. ఓ పోడా, ఇల్లు ఇంతగానం కొట్టుకుంటుంటే ఇంట్లోనే ఉంటావేంద్రా? ఎల్లు బయటికి. ఆపురే. అరే ఈ పోరగాళ్ళ పంచాయతీంద్రా నాకు.
Daddy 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 నాకు సైకిల్ కావాలి డాడీ. డాడీ డాడీ నాకు తమ్ముడు కుర్కురే ఇస్తాడు డాడీ. డాడీ డాడీ తమ్ముడు నాకు కూడా ఇస్తాడు కుర్కురే. డాడీ డాడీ నేను కుర్కురే కొనుక్కొచ్చుకుంటా అందరూ అడుగుతారు డాడీ, అన్న అక్క. Daddy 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 daddy
ఏ ఏ ఏంది పోరగాళ్ళని మొత్తం గిట్ల తయారు చేసినావు? ఇగో ఈ పోరికేమో మీదుంటే కింద లేదు, ఈయనకేమో కింద ఉంటే మీద లేదు, ఇగో ఈ మూడో నెంబర్కి మొత్తమే లేదు, ఈడేమో మూతిపండి మొత్తం ఏదో పూసుకొని వచ్చిండు.
నాకేం తెలుసు నన్ను అడుగుతున్నావు? పొద్దున్న నుంచి మీ అవ్వనే వాళ్ళని సగబెడుతుంది, మీ అమ్మనే అడుక్కో.
ఏంది నన్ను అడిగేది? వారు బాడుకోవు ఎందుకన్నావురా వీళ్ళందరినీ? ఓడేమో ముడ్డి అడమంటాడు, ఓతేమో మూతి అడమంటది, ఇగో ఈడేమో ఏకంగా నా పింఛన్ పైసలతోటి సైకిలే కొనియమంటాడు. ఎందుకన్నావురా వీళ్ళందరినీ నా గండానికి?
ఏ ఏం మాట్లాడుతున్నావే? ఎవడన్నా నన్ను అడిగిండు అనుకో, నీ లైఫ్లో నువ్వు ఏం సంపాదించినావు రాని, గర్వంగా చెప్పుకుంటా నలుగురు పిల్లల్ని సంపాదించిన రాని. అర్థమవుతుందా? ఇదంతా నా కోట్ల ఆస్తే.
daddy daddy daddy.
ఏ ఆగుర్రా, ఎవరు రాక్షసులే, వాచ్ పెట్టుకోలే. హరిత, ఆఫీస్కు లేట్ అవుతుంది, టిఫిన్ బాక్స్ పెట్టినావా లేదా?
ఏడికి పోయేది? ఇవాళ మన బుడ్డదాంది బర్త్డే కాదు.
మమ్మీ ఇవాళ బర్త్డేనా?
ఆ అవును మమ్మీ, ఇవాళ నీ birthday.
Happy birthday to me, happy birthday to me, happy birthday to me, happy birthday to me.
Happy birthday to you బిడ్డ. ఏయ్ చిన్న మీది బర్త్డే కదా, నాలుగైదు చాక్లెట్లు కొని ఊరంతా వంచు, ఆఫీస్లో అర్జెంట్ పని ఉంది అలా, సరేనా?
ఏంది నాలుగైదు చాక్లెట్లు ఊరంతా మంచా అన్న? ఇంకా నయ్యం జిల్లా మొత్తం మంచి మనలే.
అయినా ఇవాళ ఆఫీస్ లేదు, అంగడి లేదు, ఇంట్లో సామాన్ తెచ్చేది ఉంది. పోయి ఉప్పు, నూనె, కారం, అల్లం ఎల్లిగడ్డ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, రెండు కిలోల చికెను, బగార బువ్వాకు అన్ని పట్టుకరా పో.
డాడీ డాడీ నాకు మాత్రం చల్లని కేక్ కావాలి, చల్లని కేక్ కావాలి. డాడీ డాడీ ఇలా చెల్లె బర్త్డేగా, నాకు సైకిల్ కావాలి, సైకిల్ కావాలి.
అరే నువ్వు ఎట్లా ఇక ఆఫీస్కి పోతలేవు గారా? ఈ పోరగాళ్ళకి తానం గిట్ల చేపించి బట్టలు వేసి తయారు చేపి, నాకు శాతం అయితలేదు.
ఏ ఎన్ని పనులు చేసుకోవాలి నేను ఒక్కని? అదేమో జీలకర్ర మెంతులు తెమ్మంటది, నువ్వేమో పొరలు తానం చేసి బట్టలు వేయమంటావు, ఈ పిల్లనేమో కేక్ తెమ్మంటది. మనిషికో పని చేసుకోర్రి, నేను బుడ్డదానికి కేక్ పట్టుకొని వస్తా, అర్థమవుతుందా?
ఏ అవన్నీ నడవాయి, నాకు ఇంటికాడ మస్తు పని ఉన్నది, నేను చెప్పినా తీసుకురా పో, ఆఫీస్కి పోకుండా.
లీవ్ అంటే సావే నాకు ఇంటికాడిగా. ఏయ్ నువ్వు తానం చేసినవారా?
డాడీ డాడీ నేను పొద్దుగాల తాను చేసిన డాడీ.
చేసినావా? నువ్వురా?
నాకు సాయం వేయించింది డాడీ.
నీకురా?
నాకు మొత్తమే అయిపోయాలా డాడీ.
నీకమ్మా?
నేను తింటున్నా డాడీ, తింటున్నా డాడీ.
తిను, కూర్చో. ఏ నడువురా, మీ ఇద్దరికి చెప్పిస్తాను, నడువురి. ఏ ఇంట్లో కూర్చోపరా ఇంట్లో.
ఓ పోడా, ఆయనకి ఈపు నిండా మురికే ఉందిరా, మంచిగా ఈపంత.
అగో అన్న వదినే రరి రరి. ఏ అన్న వదిన వచ్చారు తీసుకో.
ఏమ్రా తమ్ముడు పని తీరిందా?
పని తీరుతూనే ఉంటుంది, నేను ఆడుతూనే ఉంటా. కానీ మీరేందన్నా పొద్దుగాలనే ఊసిపడ్డారు?
అయ్యో మరిది, ఎంత మాట అన్నావయ్యా. ఇవాళ నీ బిడ్డది బర్త్డే. నీ బిడ్డ బర్త్డే అని మాకు గుర్తు లేదనుకున్నావా? గుర్తు లేకున్నా గుర్తు పెట్టుకొని మరీ వచ్చినాం. ఏమంటావయ్యా?
అవునరా, నీ బిడ్డ అయితే మా బిడ్డ కాదారా, అందుకే వచ్చినావు. ఏం మాట్లాడుతున్నావురా?
అంటే ఇది ఫస్ట్ బర్త్డే కాదని ఎవరు విలువలేదు.
అబ్బా మరిది, ఎంత మాట అన్నావయ్యా. ఏమి తమ్ముడు పోమంటుండు, పోదందా?
ఏ నువ్వు ఆగే. అరే ఒక్క తమ్ముడు అని వచ్చిండ్రా.
ఒక్క మరిది అని ప్రేమతో వచ్చినావయ్యా, మాకున్నదెవరు?
అరే ఫస్ట్ బర్త్డే అయినా, పదో బర్త్డే అయినా, వందో బర్త్డే అయినా బర్త్డే బర్త్డేనేరా, బిడ్డ బిడ్డనేరా, బిడ్డ బిడ్డనేరా.
అది కూడా కరెక్టే. లోపలికైతే వర్రి ఆకిట్ల సేపులే పడతారు.
ఏ రా అయిపోదాం ఇంట్లోకు.
సరే.
బావురా బిడ్డ?
బాగున్నాం అత్తమ్మ.
ఓ ఫోన్ అన్నా వేయలేదు, చెప్ప పెట్టకుండా వచ్చిర్రండి.
హ్యాపీ బర్త్డే రా.
చిన్నమ్మది బర్త్డే అని వచ్చినాం అత్తమ్మ.
ఇప్పుడే వస్తురా?
ఇప్పుడే వస్తున్నాం రా.
బాగున్నారా?
పొరి పొరి లోపలికి.
తమ్ముడు ఈరోజు ఆఫీస్ పోలేరా?
ఆ అక్క పోలే. నువ్వు సడన్ వచ్చినావు?
ఏ నువ్వు కాదురా, నేను పోలే నేను పోలే.
నువ్వా? ఎందుకక్క?
బావ నన్ను బర్త్డే కొమ్మని బావ ఆఫీస్ పోయిండు.
మస్తు గుర్తు పెట్టుకున్నావు అక్క నా బిడ్డ బర్త్డే. లోపలికి
ఒక్క తమ్ముడురా నువ్వు నాకు, నీ బిడ్డ బర్త్డేకి నేను రాకుంటే ఎట్లా చేసుకుంటావురా?
ఏయ్ మా అక్క కూడా వచ్చింది, తీసుకోవో పోక్క.
హరిత మంచిగున్నావా? అమ్మ బాగున్నావా?
ఏ పోరగాలేమో దయ్యం పట్టినట్టు చేస్తారేమో, ఆగమాగము ఇస్తాగురి.
అంటే చాయ్ కూడా ఒకటి జరా, నెత్తి అంతా నొస్తుంది ఈ సొంత ఏమో.
చెల్లె ఒక ఫోన్ అయినా చేయలేదురా, వస్తున్నామని అందరం కలిసి వద్దాంగా.
అన్నా ఒక్క తమ్ముడు అని చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చిన అన్నా.
నేను కూడా ఒక్క తమ్ముడు అని చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చిండ్రా.
తమ్ముడు నువ్వైతే మస్తు అదృష్టవంతుడివిరా, ఎప్పుడొచ్చినా చెప్పకుండా వస్తాం ఒక్క తమ్ముడు అని.
అరే బొమ్మర్దే,
బావ కూడా వచ్చిందిగా. బావా బావునవా? ఫోన్ చేయకుండానే వచ్చావు, ఎంత ప్రేమ బావా.
దా బిడ్డ దా కూర్చో.
అత్తమ్మ నీ బిడ్డ పెళ్ళవడితో నేను నిగనిగ అవుతుందిగా.
నువ్వేమైనా తక్కువేనా వదినే? నీకా నీకా?
అరే బొమ్మరే, నువ్వు ఉన్నది నాకు ఒక్క బొమ్మరి రా. నేను లేకుండా నీ బిడ్డ బర్త్డే ఎట్లా చేసుకుంటావురా? బిడ్డ బర్త్డే ఎట్లా చేసుకుంటావురా?
మళ్ళా అదే ప్రశ్న. కాదు బావా, ఇది ఫస్ట్ బర్త్డే కాదు కదా, అందుకే ఎక్కువ సపోర్ట్ చేయలే. నాలుగోదా ఐదోదో.
చల్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీ బిడ్డ బర్త్డే అంటే నాకు పండుగ రా, పెద్ద పండుగ. అందుకే నీ చెల్లెకు నీకు చెప్పకుండా తీసుకొచ్చినావు.
దా బావా ఫీల్ కాక.
కాదన్నా, నాకు నువ్వు ఒక్క అన్నావు, నువ్వు నాకు చెప్పకుండా కోడలు బర్త్డే చేద్దాం అనుకున్నావా? అందుకే బావని తీసుకొని ఊరికొచ్చిన.
చెల్లె నువ్వు కూడా నారా వచ్చిర్రు కదా, నిమ్మలంగా కూర్చో.
మమ్మీ డాడీ మంచిగుందా?
ఆ మంచిగుందిరా.
కాదు వీళ్ళందరినీ పెట్టుకొని ఇంకెంతసేపు కూర్చుంటావు? పోయి నేను చెప్పినా అన్ని తీసుకొని రాపో. వండాలి చేయాలి, గిట్నే కూర్చుంటే అవుతుందా? రా రా.
అవునరా తమ్మి, ఒక్క తమ్మిని రా, ఏం లేదా?
అరే బొమ్మరి, ఒక్క బొమ్మరి రా, ఏం లేదా?
అవునరా తమ్మి, ఒక్క తమ్ముడివి, ఏం దేవా?
అవునన్నా, ఒక్క అన్నవేం లేదా?
మర్యాద మర్యాద మర్యాద.
అవునరా, ఒక్క కొడుకు ఏం లేదారా?
మర్యాద మర్యాద మర్యాద.
ఒక్క మరిదివయ్యా, ఏం లేదా ఏం లేదా?
అవును డాడీ, ఒక్క డాడీ ఏం లేదా ఏం లేదా?
మర్యాద మర్యాద.
రేయ్ డాడీ ఒక్కడే ఉంటారా?
అవునా నీల్?
ఏ ఆపే, ఆడికి ఆపే, నువ్వేమందావు నాకు తెలుసు. ఒక్కలేదు రెండు లేదు.
మరి తీసుకురా పో.
అవును
మా అందరికీ
అవును, మీ అందరికీ నేను ఒక్కనే, కానీ నాకే మీరందరూ ఇంత మంచి ఫ్యామిలీ దొరకడం నా అదృష్టం. మీకు నచ్చిన అందరికీ తీసుకొస్తా, నిమ్మలంగా ఉండుర్రి. బాబా అరే బామ్మర్ది ఏదో వెళ్తుంది అనుకున్నారా, నువ్వు రాలేదు. అక్కొచ్చింది, అన్నొచ్చిండు, తమ్ముడు వచ్చిండు, మరదలు వచ్చింది, అమ్మ, పెళ్ళ, వదినే, బావా. బామ్మర్ది ఒక్కనివి రాలేదురా, నువ్వు కూడా వచ్చినావా? దా.
ఏది బావా, నేను లేకుంటే నా మేనకోడలు బర్త్డే చేద్దాం అనుకున్నావు. నాకు మస్తు బాగా అనిపిస్తుంది బావా, నాకు మస్తు బాగా అనిపిస్తుంది బావా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏ ఊకోరా, నువ్వు లేకుండా నీ కోడలు బర్త్డే చేస్తున్నారా? నాకే సరిగ్గా గుర్తులేదు. పొద్దున్న లేచే వరకు మీ అక్క చెప్పింది ఇవాళ మన బిడ్డ బర్త్డే అని. తప్పు నేను మేల్కొన్నా. వీళ్ళందరూ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిర్రు, నువ్వు కూడా గట్టి వచ్చినావు.
నాకు ఒక్క బావ బావ నువ్వు.
మర్యాద మర్యాద.
రేయ్, నువ్వు నారా ఒక్క ఒక్క అనుకుంటా మొత్తం నన్ను ఒత్తేస్తారు. మన చికెన్ గిట్ల చాలా తీసుకొచ్చేది ఉంది. అంటాడు.
నే ఆగా, నన్ను ఇంత దాకా కూడా రాని బావా.
గంతమంది రా ఇంట్లో, నీకు బయట స్పెషల్ ఉంది పనడు. ఆరా చాలా తీసుకురావాలి కేకు చికెన్.
మర్యాద మర్యాద మర్యాద.
ఇది నా ఫ్యామిలీ స్టార్ కథ.
అయ్యా, నీ ఫ్యామిలీకి నీకు ఒక దండం. ఎట్లా భరిస్తున్నావు అయ్యా వీళ్ళందరినీ? నువ్వు నాకు లిఫ్ట్ ఇచ్చుడొద్దు, ఏమొద్దు. నీ ఆఫీస్కి టైం అవుతున్నట్టుంది, వెళ్ళు.
ఇది ఆఫీస్కి వెళ్ళే టైం కాదు, ఇంటికి వెళ్ళే time. It is a family time, that is family star.
మేమే మిడిల్ క్లాస్ అబ్బాయిలం, మేమే మిడిల్ క్లాస్ అబ్బాయిలం, మేమే మిడిల్ క్లాస్ అబ్బాయిలం.